నేను ఐదు వేళలు నమాజ్ చదివేదాన్ని, ఉపవాసాలు పాటించేదాన్ని, దాన ధర్మాలు చేసేదాన్ని. అయినా నన్ను నరకంలోకి తీసుకెళ్తున్నారు ఎందుకు?
ఆమె నమాజ్ చదివేది, ఖురాన్ చదివేది, దాన ధర్మాలు చేసేది. అయినా ఆమె నరకానికి ఎలా వెళ్ళింది? ఆమె చేసిన తప్పేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
కియామత్ నాడు ఆమె ఇబాదత్లన్నీ ముందుకు తెచ్చారు. ఆమె చదివిన నమాజులు, ఆమె పఠించిన ఖురాన్, ఆమె ఇచ్చిన జకాత్, సదకా అన్ని పుణ్యఫలాలు కలిసి ఒక పెద్ద పర్వతంలాగా నిలిచాయి. కాని తర్వాత ఆమె నాలుకను ముందుకు తీసుకువచ్చారు. ఆ కఠినమైన మాటలు, దూషణలు, ఎగతాళి, చాడీలు, ఇతరులను ఇబ్బంది పెట్టడం, అవమానపర్చడం, అవి అన్నీ కలిసి ఆమె చేసిన పుణ్యాలు కంటే ఎక్కువగా కనబడతాయి. మన నాలుకతో గాయపరిచిన హృదయాలు మన జీవితకాలం చేసిన ఆరాధనలన్నింటినీ నాశనం చేసే శక్తి కలిగి ఉంటాయి. నిస్సందేహంగా నేటికాలంలో కొంతమంది ముస్లింలు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో ఒకటి ఇబాదత్, ఆరాధన మరియు ఆచరణ మధ్య ఉన్న విభేదం. అంటే కొందర్లో నమాజ్, ఉపవాసం వంటి ఇబాదత్లు కేవలం అలవాట్లుగా లేదా ఆచారాలుగా మారిపోయాయి. బయటికి చూస్తే వారు నమాజ్ చదువుతున్నట్టు, ఉపవాసం పాటిస్తున్నట్టు కనిపిస్తుంది. శరీరంతో చేసే కదలికలు మాత్రమే ఉంటాయి. కాని ఆ ఇబాదత్ హృదయాన్ని మార్చదు, ఆత్మను శుద్ధి చెయ్యదు, ప్రవర్తనలో ఎలాంటి మార్పు తీసుకురాదు. దీని గురించి ప్రవక్తగారి బోధనలు చూసినట్లయితే అబూ హురైరా రదియల్లాహు అన్హువారు ఇలా తెలియజేశారు. ఒక వ్యక్తి ప్రవక్త వారి వద్దకు వచ్చి ఇలా అన్నాడు: ఓ దైవప్రవక్త, ఫలానా స్త్రీ చాలా నమాజులు చదువుతుంది, ఉపవాసాలు పాటిస్తుంది, దానధర్మాలు చేస్తుంది. కాని ఆమె తన పొరుగువారితో కఠినంగా, అవమానకరంగా మాట్లాడుతూ, దూషణలు చేస్తూ, ఎగతాళి చేస్తూ, వారి మనసుకు నొప్పి కలిగించే మాటలతో వారిని బాధిస్తుంది. అది విని దైవప్రవక్తవారు ఇలా అన్నారు, ఆమె నరకంలో ఉంటుంది. అతను మళ్లీ ఇలా అన్నాడు, ఓ దైవప్రవక్త, ఇంకొక స్త్రీ ఉంది. ఆమె తక్కువగా నఫిల్ నమాజ్లు చదువుతుంది, తక్కువ నఫిల్ ఉపవాసాలు పాటిస్తుంది, తక్కువ దానం చేస్తుంది. కాని ఆమె తన పొరుగువారిని బాధించదు. దీనికి సమాధానంగా దైవప్రవక్తవారు ఇలా అన్నారు, ఆమె స్వర్గంలో ఉంటుంది. అస్ సిల్సిలతు సహీహా హదీస్ నూట తొంభై. గుర్తుంచుకోండి, అల్లా యొక్క హక్కుల్లో ఏమైనా లోపం జరిగితే అల్లా కోరితే క్షమిస్తాడు. కాని మానవుని హక్కులు ఏమైనా లోపం జరిగితే బాధితుడు క్షమించే వరకు ముక్తిలేదు. కాబట్టి మిత్రులారా, నీ నోరే స్వర్గం, నీ నోరే నరకం. ఓ అల్లా, మా హృదయాలను సరిదిద్దు, మా నాలుకలను పవిత్రం చెయ్యు, మా ఆరాధనను నీకోసమే, మా మాటలు మా పుణ్యకార్యాల నాశనానికి కారణం కాకుండా కాపాడు. ఆమీన్.
ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే మంచి విషయాన్ని ఇతరులకు తెలియజేయడం ఒక పుణ్యకార్యమే. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.